రంగంలో. కానీ I created Hyderabad ఏంటండి? చార్మినార్ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేశాడా? బేగంపేట ఎయిర్పోర్ట్ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేశాడా? ఉస్మానియా యూనివర్సిటీ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేశాడా? గండిపేట హిమాయత్ సాగర్ చెరువులు చంద్రబాబు నాయుడు తవ్వించాడా? హైదరాబాద్లో డ్రైనేజ్ సిస్టమ్ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేశాడా? హైదరాబాద్లో మీకు చార్మినార్లో ముత్యాలు అమ్మేవాళ్ళండి. మా ప్రపంచ దేశాలు వచ్చి ఇక్కడ వాణిజ్యం చేసేది హైదరాబాద్తో. అవన్నప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో ప్రపంచ దేశాలతో వాణిజ్యం జరిగిందా? అసలు హైదరాబాద్ I created Hyderabad ఏంటండి? ఇది విచిత్రం. Nobody creates Hyderabad. Hyderabad is created over a period of time. అందులో చంద్రబాబు నాయుడు పాత్ర కూడా ఉంది, అనుమానమే లేదు. హిస్టారిక్ పాత్ర, కారణమే డౌటే లేదు. కానీ I created Hyderabad, I created Hyderabad అంటే హైదరాబాద్ అంతకుముందు ఏం లేదా? హైదరాబాద్కు ఇప్పుడు కాదు, స్వాతంత్రానికి పూర్వం మింటుండే, ప్రత్యేకంగా నాణాలు ముద్రించేవారు. ఉస్మాన్ సిటీ ఎప్పుడు పుట్టిందండి? 1918లో కదా. చంద్రబాబు నాయుడు పుట్టాడు అప్పటికి నాకు చెప్పండి. అప్పుడు చంద్రబాబు నాయుడు 1918 తర్వాత కదా. చంద్రబాబు నాయుడు పుట్టకముందు హైదరాబాద్లో చారిత్రాత్మకమైన ఉస్మానియా విశ్వవిద్యాలయం కట్టబడింది. ఒకసారి మీరు ఆర్ట్స్ కాలేజ్ వచ్చి ఆ బిల్డింగ్ చూడండి ఎట్లుంటుందో. మీకు హార్వర్డ్, నేను హార్వర్డ్ యూనివర్సిటీ చూశాను, MIT చూశాను, నేను అమెరికాలో ఉన్న టాప్ యూనివర్సిటీ చూశాను. మీరు ఆర్ట్స్ కాలేజ్ భవనం ముందు నిలబడితే ఆ కట్టడం చూస్తే, హార్వర్డ్ విశ్వవిద్యాలయ కట్టడం చూసినా ఆనందం కలుగుతుంది. ఇది ఎప్పుడు కట్టారు? 1980లో కట్టారు కదా. చంద్రబాబు నాయుడు అప్పటికి ఇంకా పుట్ట కూడా పుట్టలే కదా. చంద్రబాబు నాయుడు ఎప్పుడు పుట్టాడు? దాని తర్వాత ఎన్నేళ్ళు పుట్టాడు? బహుశా నాకు గుర్తులేదు, కొన్ని దశాబ్దాల తర్వాత పుట్టాడు. I created Hyderabad అంటే ఎట్లా అండి ఇది? ఇప్పుడు హైదరాబాద్లో మీకు చంద్రబాబు నాయుడు టైంలో BHEL వచ్చిందా? చంద్రబాబు నాయుడు టైంలో మీకు Indian National Geophysical Research Institute వచ్చిందా? ECIL Chandrababu Naidu టైంలో వచ్చిందా? HMT Chandrababu Naidu టైంలో వచ్చిందా? మీకు Indian Institute of Chemical Technology Chandrababu Naidu టైంలో వచ్చిందా? Centre for Cellular and Molecular Biology Chandrababu Naidu టైంలో వచ్చిందా? ఇవన్నీ ఇన్ని సైన్స్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మీకు National Remote Sensing Agency, defence labs, ఇవన్నీ చంద్రబాబు నాయుడు టైంలో చేయండి. ఒక్క IT వచ్చింది, నేను కాదనలేను. IT రంగంలో చంద్రబాబు నాయుడు పాత్ర కాదని. I created Hyderabad. ఇది I created, nobody creates Hyderabad.